నిన్నటి షార్ట్ వీడియోలో పేపర్ దోశలు వేసుకున్నాం కదండి, అదే పిండే ఇది, ఆ దోశ పిండే. ఇందులో ఊతప్పాలు వేసుకోవడం కోసము కాస్త కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసుకున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ బ్యాటరు ఎలా చేసుకున్నామో చూడాలంటే లాంగ్ వీడియో ఉందండి. మన ఛానల్ నేమ్ కింద లింక్ టచ్ చేశారంటే లాంగ్ వీడియోలోకి వెళ్తారు, మీరు ఒకసారి చూడండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. దోశలకి, ఇడ్లీలకు, ఊతప్పాలకు అన్నిటికీ ఒకటే పిండే చేసుకున్నామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకునేసి కాస్త ఆయిల్ అప్లై చేసుకున్నామండి. కాస్త పెనం వేడెక్కిన తర్వాత ఒక గరిట పిండి తీసుకునేసి ఇలా వేసేయండి. ఇలా వేసేసి పల్చగానే అండి, మరీ లావుగా వేసుకోకుండా మీకు నచ్చినట్లు వేసుకోండి. లావుగైనా సన్నగైనా ఎలా వేసుకున్నా పర్వాలేదండి. ఇలా కాస్త నెరుపుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటేనే ఇది కాస్త కరకరలాడుతూ వస్తుందండి. తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉండనివ్వండి. తర్వాత మూత తీసేసి ఒకసారి దీన్ని తిప్పుకొని కాల్చుకోండి. ఎర్రగా కావాలంటే ఇంకాసేపు పెట్టుకోండి. కాస్త మెత్తగా తినేవాళ్ళు ఉంటే ఇలాగే వేసుకోవచ్చండి. ఒకసారి మరలా అటు సైడ్ కూడా కాలిన తర్వాత రెండో వైపు కూడా ఒకసారి తిప్పేసి మనం ఇడ్లీ పొడి చేసుకొని ఉంటాం కదండి, ఆ పొడి వేసేసి ఇలా దోశని తీసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పొడి వేసుకుంటే. అలాగే సెట్ దోశలు కూడా వేసుకోవచ్చండి మనము ఇదే పిండితోటి. ఇంకొక గరిటె పిండి వేసేసి అలాగే కాస్త ఆయిల్ పోసుకుంటే చూసారు కదండి, చిల్లులు చిల్లులు పడుతూ ఎంత బాగా వస్తుందో, మంచి స్ట్రక్చర్ తోటి వస్తాయండి ఇవి. ఇలా మూత పెట్టేసి
కాస్త ఉడకనిచ్చి ఒక 2 మినిట్స్ అయ్యాక మరలా ఒకసారి తిప్పేసుకోండి. తిప్పితే మనకి మంచి ఊతప్పాలు తయారైపోతాయండి. మీకు నచ్చిన కలర్ వచ్చేంత వరకు పెట్టుకోండి. ఆయిల్ కూడా మీరు చూసి వేసుకోండి. ఇలా చేసుకున్న ఊతప్పాలని మనము ప్లేట్లో వేసుకుందామండి. మీకు కావాల్సిన ఊతప్పాలు వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఊతప్పాలని ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుంటాము. తర్వాత మనము చేసి పెట్టుకున్న కారంతో సర్వ్ చేసుకుంటామండి. ప్లేట్లో వేసుకొని చట్నీ అయినా పర్వాలేదండి, ఊరగాయలైనా కూడా మామిడికాయ ఊరగాయ, టమాటా ఊరగాయ అలాంటివి కూడా బాగుంటాయండి దీనికి. పూర్తి వీడియో చూడండి, మీరు ఈ పిండి ఎలా చేసుకుంటారనేది. మీకు వారం రోజుల పాటు ఇబ్బంది లేకుండా ఉంటుందండి బ్రేక్ఫాస్ట్లకి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.